సంపన్నుడా, దయగల మా కన్న తండ్రి నాయన, నీ ఉన్నతమైన నామానికి వందనాలు తెలియజేస్తున్నాం. దినం వెంబడి దినం గడిచిపోతున్న కొలది నీ మహాకృపను మా ఎడల మరి విస్తృతంగా కనిపిస్తూ, చూపిస్తూ, కురిపిస్తూ వెళుతున్నారు తండ్రి. నాయన, మొదటి మాటలుగా తమ్ముడు ద్వారా చక్కని మాటలు మాకు వినిపింపజేశారు. ఇంకా నాయన తర్వాత మాట్లాడుతున్న సహోదరులకు కూడా సహాయాన్ని అనుగ్రహించండి. ప్రాముఖ్యంగా తండ్రి, నీ సహాయతను కోరుకుంటుండగా తండ్రి, ఆత్మ నడిపింపును బట్టి సత్యాశక్తులుగా నాయన వచ్చిన పిల్లలందరికీ నాయన ఏ మాటలైతే అవసరమో, ఏ విధంగా తండ్రి మేము వృద్ధిలోనికి రాగలమో అటువంటి మాటలు మా ద్వారా తెలియజేసి మా మధ్యలో తండ్రి నాయన మీరుండి మాట్లాడుతూ ఉన్నతమైన నీ లోకాన్ని చేరుకునే భాగ్యాన్ని ప్రసాదించమని క్రీస్తు నామములో ప్రార్థన అడుగుచున్నాం మా తండ్రి, ఆమేన్. దేవదేవునికి వందనాలు మరియు కృతజ్ఞతాస్తుతులు. కూడి వచ్చిన మీ అందరికీ కూడా మన ప్రభు రక్షకుడైన క్రీస్తు నామములో శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. దేవుని మహాకృపను బట్టి నిర్ణయించబడిన సమయం అర్ధగంట సమయం ఉంది కనుక త్వరగా మనం ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకుంటూ విలువైన సంగతులను గ్రంథం నుండి పరిశీలన చేస్తూ చాలా విషయాలు మనం నేర్చుకోవాల్సింది ఉంది. కనుక అందరూ కూడా పెన్ను, బుక్కు వీటితో సిద్ధంగా ఉండి గ్రంథం తెరిచి కొన్ని రెఫరెన్స్ కూడా మీకు ఇస్తాను కాబట్టి త్వర త్వరగా నోట్ చేసుకుని మనం వెళ్దాం దేవుని సహాయంతో. కనుక మీరందరూ ఖచ్చితంగా జాగ్రత్తగా వినాలని మరొకసారి ప్రేమపూర్వకంగా తెలియజేస్తున్నాను. ప్రారంభంలో మనం ఒక వచనం ద్వారా మన అధ్యాయాన్ని ప్రారంభిద్దామని అనుకున్నాం. ఆ వచనాన్ని మీకు జ్ఞాపకం చేస్తూ త్వరగానే మనం పట్టణంలోనికి వెళదాం. ఒకసారి ద్వితీయోపదేశకాండం 13వ అధ్యాయం 14వ వచనంలో మాటను ధ్యానిస్తూ ముందుకు తీసుకుని వెళ్దాం. ఎందుకనంటే మొదటి భాగంగా మీకు పరిచయాలు నేను మాట్లాడడం జరిగింది. రెండో భాగంగా ఈరోజు చాలా ఇన్ఫర్మేషను ఈ అరగంట సమయంలోనే ఇవ్వాలని ఆశపడుతున్నాను. ద్వితీయోపదేశకాండము 13వ అధ్యాయము 4వ వచనంలో మీరు మీ దేవుడైన యెహోవాకు నెంబర్ 1 చెప్పాలి ఒక్కొక్కటి, లోబడి భయపడి ఆజ్ఞలనుసరించి మాట విని సేవించి హత్తుకొని ఉండవాలి. ఇన్ని మాటలు ఉన్నాయి, మనం ఒక్కటే ధ్యానిస్తున్నాం.
మాట వినాలని, ఆయన్ను సేవించాలని, హత్తుకోవాలని చాలా మాటలు వ్రాయబడి ఉన్నాయి. అంటే ఇవన్నీ మనం పాటించాల్సినటువంటి ఆజ్ఞలుగా ఉన్నప్పటికీ సమయాన్ని బట్టి ఇదిగో మనం ఒక్క మాటను ధ్యానిస్తూ వెళ్తున్నాం. అదే మనకు ఆయనకు లోబడి ఆయనకే భయపడి, ఇదే మనం మాట్లాడుతున్నది. ఇప్పుడు మన ప్రశ్న ఏంటనంటే, ఆయనకే ఎందుకు భయపడాలి? లోకంలో ఉన్న చిన్న చిన్న వాటికి, కళ్ళ ముందు కనబడుతున్న వాటికి మనిషి భయాందోళనకు లోనవుతూ గురవుతూ తన బ్రతుకు జీవితం అంతా కూడా రకరకాల భయాలతో వెళ్ళిపోతున్న మనిషికి దేవుని భయం అనేది లేదు గనక ఇదిగో దేవుడు ఈరోజు ఆత్మ సహాయంతో ఈ మాటలు నాకు మరియు మీకు కూడా వినిపిస్తున్నారు. ఆయనకే ఎందుకు లోబడాలి, ఆయనకే ఎందుకు భయపడాలి అంటూ ఈరోజు మనం అధ్యయనాన్ని ముందుకు తీసుకుని వెళదాం. మనం మాట్లాడినప్పుడు ఒక సందర్భాన్ని జ్ఞాపకం చేసుకోమన్నారు ఆయన. ఇదిగో ఎదుటున్న వ్యక్తులను సంఖ్యను కాదు నువ్వు చూడాల్సింది, నేను నీ మధ్య ఉన్నాను, నేను భయంకరుడను, ఇలాంటి దేవుడినైనా నేను నీ పక్షాన ఉన్నప్పుడు వాటిని చూసి భయపడకూడదన్న సందర్భాన్ని జ్ఞాపకం చేసుకుని ముగించాం. ప్రశ్న అలాగే ఉంది, ఆయనకే ఎందుకు భయపడాలి? చాలా వివరణలు మనం నేర్చుకుంటున్నాం. మరికొన్ని సందర్భాల్లో మనం జ్ఞాపకం చేసుకోగలిగితే ఒకసారి బైబిల్ తెరిచి ప్రకటన గ్రంథము 14వ అధ్యాయము, ప్రకటన గ్రంథము 14వ అధ్యాయము 6-7 వచనాలు చూద్దాం. చూడండి త్వరగానే. 14వ అధ్యాయం 6-7 వచనాలు. అప్పుడు మరొక దూతను చూసి తిని, అతడు భూనివాసులకు అనగా ప్రతి జనమునకును ప్రతి వంశమునకును ఆయా భాషలు మాట్లాడు వారికిని ప్రతి ప్రజకును ప్రకటించున్నట్లు నిత్య సువార్త తీసుకుని ఆకాశం మధ్యమున ఎగురుచుండెను అన్నారు. ఇదిగో భవిష్యత్తులో కొన్ని సంగతుల గూర్చి, జరగబోతున్నటువంటి విషయాల గురించి మాట్లాడుతూ లిఖించిన ఈ వాస్తవాలను జ్ఞాపకం చేసుకుంటున్నప్పుడు ఇదిగో ఒక దూతను చూశాను అంటున్నారు. పరవాసిగా ఉన్న ఆయన ఆత్మపూర్ణుడుగా ఆత్మ సహాయంతో నేను ఒక దూతను చూశాను. అతను భూనివాసులందరికీ ఎవరు అనేది ఏదీ లేదు, irrespective of language, nation, region, area, ఏదంటే అనవచ్చు, ఏదేమైనప్పటికీ ఇదిగో అందరికీ ఒక వార్త వచ్చింది, ఒక దూతను నేను చూశాను. అది మామూలు న్యూస్ కాదు, వెరీ ఎమర్జెన్సీ న్యూస్.
ఇలాంటి న్యూస్ ఏమని వచ్చింది? ప్రతి జనము, వంశము, భాషలు మాట్లాడే వాళ్ళందరికీ మాట చెబుతున్నారు. అదేంటో తెలుసా? 7వ వచనం, అతడు మీరు దేవునికి ఇదా చెప్పాలి అంటే ఇదే చెప్పాలి. భయం లేని పిల్లలకు భయాన్ని చూపించాలి. మన కళ్ళ ముందు ఇదిగో చరిత్రలో ఎంతోమంది భక్తులు భయపడుతూ బ్రతుకుతున్న జీవితాలు ఉన్నాయి ప్రియమైన వారులారా. భయపడుతూ ఇదెందుకు అనౌన్స్ చేస్తున్నారు? ఇది చాలా అవసరం కనుక ఒక దూత ప్రత్యక్షం కాబడుతూ అందరిని ఉద్దేశించి మాట్లాడుతూ, ఇదిగో మీరు ఏమన్నారు? దేవునికి భయపడండి, దేవునికి భయపడండి, ఈ మాటే చెబుతున్నారండి. మరలా దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నారు, దేవునికి భయపడాలని. ఆయన సన్నిధిలో భయపడాలి. బ్రతికుంచినందుకే ఆయన ఘనతను బట్టి భయపడాలి. చూస్తున్న దాన్ని బట్టి ఇంకా చాలా సంగతులు ఉంటాయి చూడండి. ఆయనకు భయపడుడి, ఆయన మహిమపరచుడి, ఆయన తీర్పు తీర్చు గడి వస్తుంది. కనుక ఆకాశమును, భూమిని, సముద్రమును, జలధారలను కలుగజేసిన వానికే నమస్కారం చేయండి. మీరు నమస్కరించాల్సింది ఇదిగో దేవుడికి, భయపడాల్సింది దేవునికి. ఎవరు ఆ దేవుడు అని అంటే ఇదిగో మాట్లాడుతున్నారు, ఆకాశమును, భూమిని, సముద్రమును, జలధారలను కలుగజేసిన ఆయన. అదేమి ఇవ్వకపోయినా సరే అధికారి ఉంటే భయపడుతున్నాం. అదేమి మనకు అనుగ్రహించకపోయినా ఎవరినెవరినో చూసి భయపడిపోతున్నాం. లేదు, వీటిని అనుగ్రహించిన దేవుడికి భయపడు. మరి ఎందుకు చెప్పాలి ఇవి? వీటినే ఎందుకు చూపించాలి? ఇదిగో ఎలాంటి విశాలాన్ని కలిగించిన దేవునికే భయపడాలి. ఆయన గొప్పతనం ఎంత! జలధారలను కలిగించిన ఆయన, ఇదిగో ఆకాశాన్ని కలిగించిన ఆయన, భూమిని కలిగించిన ఆయన, సర్వ సృష్టిని నడిపిస్తున్న దేవుడు. మరికొన్ని సంగతులు నెహెమ్యా గ్రంథం 9వ అధ్యాయము 6వ వచనాన్ని కూడా మీరు రాసుకోండి. సేమ్ మనకి ఇదే ఇన్ఫర్మేషన్ కనిపిస్తుంది. ఇప్పుడు మరలా యిర్మీయా గ్రంథానికి వద్దాం, రాసుకోండి. యిర్మీయా గ్రంథం, సమయాన్ని బట్టి నేను తగ్గించి మాట్లాడుతున్నాను. యిర్మీయా గ్రంథం 5వ అధ్యాయము, యిర్మీయా గ్రంథము 5వ అధ్యాయము 22వ వచనాన్ని చూడండి. ప్రతి ఒక్కటి మీరు ఎలా ఆలోచించాలంటే, ఇదిగో ఆకాశాన్ని భూమిని కలిగించిన దేవుడు, ఆయనకే భయపడమని ఆజ్ఞ దూతల ద్వారా చెప్పించబడింది. ఇప్పుడు 5వ అధ్యాయం 22వ వచనంలో మాటను జ్ఞాపకం చేస్తున్నాను. సముద్రము దాటలేకుండునట్లును దాని తరంగములు ఎంత పొర్లినను అవి ప్రబలలేకయు, ఎంత ఘోషించినను దానిని దాటలేకయు ఉండునట్లును నిత్య నిర్ణయము చేత దానికి ఇసుకను సరిహద్దుగా నియమించిన నాకు. మరలా సేమ్, ఏమని చెప్పాలి? నీ దేవుడనైన యెహోవాకు భయపడుడి. చాలాసార్లు ఉంది, భయం లేదు. భయభక్తులు కలిగి బ్రతకండి, చాలాసార్లు రాయించారు ఆయన, వెరీ వెరీ ఇంపార్టెంట్ అని. భయం లేదు. ఇప్పుడు నువ్వు భయపడాల్సింది ఎవరికని ప్రకటన గ్రంథంలో చెప్పారు తెలుసా? భూమిని, ఆకాశమును, విశాలమును, జలధారలను, సమస్తాన్ని సృష్టించిన దేవునికి భయపడమని చెప్పారు. మరలా ఇక్కడ మరింత వివరణ ఇస్తున్నారు చూడండి. ఏమని మాట్లాడుతున్నారంటే, సముద్రం కనబడుతుంది కదా, జలధారల్లోనే ఒకటిగా, జలాన్ని నింపుకున్నట్టుగా, విస్తృతమైనదిగా కనిపిస్తున్నటువంటి సముద్రమును దాటకూడదని, ఒకవేళ దాని తరంగములు ఎంత పొర్లినా ఒక లిమిట్ దానికి ఏర్పాటు చేయబడింది, ఎంత ఘోషించినా దాటకూడదంటే ఒక సరిహద్దును అంటూ అలాగే ఉండాలని నిత్య నిర్ణయము చేత దానిని ఇసుకను సరిహద్దుగా నియమించిన అని. ఏంటి అసలు ఇసుకనే సరిహద్దుగా చేసి ఇలాంటి విస్తృతంగా కనబడుతున్నటువంటి ఈ జలరాశిని, సముద్రమును ఆపినటువంటి దేవుడికి చివరిగా మాట్లాడుతున్నారు. ఇదిగో సరిహద్దుగా నియమించిన నాకు మీరు భయపడరా అన్నారు. అంటే ఆయనకు భయపడాలి అంటే ముందు మనం ప్రకృతిని చూడాలి. ఏంటి ఇంతటి ప్రకృతిని దేవుడు నియమించారు, ఇంతగా దేవుడు నన్ను కాచి కాపాడుతున్నారు, ఇంత విశ్వాన్ని సృష్టిని ఆయన కలిగించారు, కాలచక్రాన్ని నడిపిస్తున్నారు, ప్రతి ఒక్కరిని పోషిస్తున్నారు, కోట్ల మందిగా మనుషులు పుడుతూనే ఉన్నారు, వీరికి కావలసినటువంటి ఆహారాన్ని ఆయన సరఫరా చేస్తూనే కాపాడుతున్నారు. ఇదిగో నేను సముద్రాన్ని ఇసుకను పెట్టి సరిహద్దుగా నియమించిన నాకు భయపడరా అన్నారండి. ప్రశ్న అండి అది, ఖచ్చితంగా ఆన్సర్ చేయాలి. క్వశ్చన్ ఫామ్ అది. డెఫినెట్గా we should be answered whether yes or no. భయపడరా అంటే భయపడతాము తండ్రి అని అయినా చెప్పాలి, లేదా భయపడని వారిగా అయినా ఉండాలి. చూడండి ఆయన వేస్తున్న ప్రశ్న, భయపడరా? 24వ వచనంలో, 24వ వచనం, వారు రండి మన దేవుడైన యెహోవా యందు భయభక్తులు కలిగి ఉందాం, ఆయనే తొలకరి వర్షమును కడవరి వర్షమును దాని దాని కాలమున కురిపించువాడు గదా, నిర్ణయింపబడిన కోతకాలము వారముల్లో రప్పించును గదా అని అనుకోరని వీళ్ళు రాయిస్తున్నారు. కానీ మనం పాజిటివ్గా తీసుకోండి, ఇదిగో కాలాన్ని నడిపిస్తున్న కన్న తండ్రి, నడిపిస్తున్న తండ్రి, ఆయన నడిపించబట్టే ఈరోజు సజీవంగా ఇక్కడ మనం కూడుకోగలిగాం. ఇంకా మనం ఒక ఉనికిని కలిగి ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి ప్రయాణం చేయగలుగుతున్నాము, చలనాన్ని కలిగి ఉంటున్నాము అంటే కేవలం ఆయన నడిపించడాన్ని బట్టి.
ఇంతగా నడిపిస్తున్నారు ఆయన, ఇంతగా మనల్ని కాచి కాపాడుతున్నారు. ప్రియమైన వారులారా, ఇదిగో భయపడండి భయపడండి అన్న మాటలు వస్తున్నప్పుడు మనం ఖచ్చితంగా భయపడాలి, ఖచ్చితంగా భయపడాలి. భయపడరా అంటున్నారు ఆయన. భయపడరా? ఇదిగో ఇసుకను చూసైనా భయపడరా? విస్తృతమైన జలరాశిని ఆపునట్లుగా ఒక సరిహద్దును ఏర్పాటు చేశాను, భయపడరా? చెప్పండి, భయపడరా అంటున్నారు. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. ఆయన ప్రశ్నలు మొదలు పెట్టారనుకోండి, ఎలా ఉంటాయో తెలుసా? ఏ ప్రశ్నకు సమాధానం ఉండదు. ఇదొక ప్రశ్న. మరొక ప్రశ్న చెప్పమంటారా? యోబు గ్రంథం చూడండి, యోబు గ్రంథం చూద్దాం చూడండి, 37వ అధ్యాయము. యోబు గ్రంథము 37వ అధ్యాయము. మరికొన్ని ప్రశ్నలు, దేవుడు అడుగుతున్న ప్రశ్నలు చూద్దాం. 14వ వచనం, 37వ అధ్యాయము. యోబు ఈ మాటలు ఆలకించు. కొన్ని ప్రశ్నలు ఉన్నాయి, వినాలి మీరు. ఒకవేళ చెప్పగలిగితే ఆన్సర్ కూడా చెప్పొచ్చు. ఏంటో చూడండి. యోబు ఈ మాట ఆలకించు, ఊరకుండి దేవుని అద్భుత క్రియలను ఆలోచించు. ఊరకుండి, no more arguments, just be quiet. ఒక్కసారి మనం సైలెంట్గా ఉండి ఒక్కసారి ఆలోచించండి. ప్రశ్న తర్వాత ప్రశ్న కనిపిస్తుంది. ఎన్ని ప్రశ్నలు చూడండి. ఒక్కసారిగా మనం ఆలోచిస్తే, ఇదిగో ఎట్లు తీర్మానం, దేవుడు తన మేఘము మెరుపు ప్రకాశింపవలనని ఎట్లు తీర్మానం చేయునో నీకు తెలియనా? మరల ప్రశ్న, ఏం తెలుసు నీకు? భయపడడానికి బాధ ఏంటండి? భక్తుల జీవితాలలో భయం కలిగి బ్రతికినప్పుడు ప్రియమైన వారులారా, దేవుడు అంటేనే భయం కలగాలండి. ఏంటి నా శక్తి సామర్థ్యాలు ఏం తెలుసు నీకు? ప్రశ్న చూడండి, ప్రశ్న. మేఘపు మెరుపు ప్రకాశింపవలెనని ఎట్లు తీర్మానం చేయనో నీకు తెలుసా? మేఘం రావాలి, మెరుపు రావాలి. ఇదిగో మనం చూస్తున్న ఈ ప్రకృతిలో మార్పులు జరగాలి. ఏమైనా తెలుసా? ఈ ప్రకాశించాలని నీకు తెలుసా? ఈ మేఘం కనబడుతుంది కదా అని అంటూ, ఇదిగో నీకు తెలియనా మేఘములను తేలచేయుటయు. అలా పరిగెడుతూ, ఒక్కొక్కసారి చాలా స్పీడ్గా పరిగెడుతూ, ఒక్కొక్కసారి స్లోగా వెళుతూ, పైన మనకి మూమెంట్స్ కనబడుతూ ఉంటాయి. మేఘాలు ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి వేగిరపడుతూ పరిగెడుతూ ఉంటాయి. ఇదిగో అంటున్నారు మేఘములను తేలజేయుట. ఎలా తేలుతున్నాయో తెలుసా? పరీక్షించగలవా? ఆ తేలుతున్న విధానం నీకు తెలుసా? పరిపూర్ణ జ్ఞానం గలవాని మహాకార్యములను నీకు తెలియనా?
ఆయన మహాకార్యములు ఏం తగిన మనిషికి ఇదేమైనా తెలుసా? ఎందుకు నేర్పిస్తున్నారు చూడండి. భయపడాలి, భయపడాలి. మరికొన్ని ప్రశ్నలు ఉన్నాయి. దక్షిణపు గాలి వీచుట చేత ఉబ్బవేయునట్లు నీ వస్త్రములెట్లు వెచ్చబడినది నీకు తెలియనా? గాలి రావాలని నీట తడిచిన బట్టల నుండి తేమ ఆరిపోతూ మరలా పొడిగా మారిపోబడి ధరించుటకు వీలుగా ఒక వస్త్రం మారడానికే ఎక్కడి నుంచో గాలి ప్రయాణమై నీ ఇంటిని తాకుతూ, మీరున్న ప్రాంతాలను తాకుతూ, ఇప్పటికిప్పుడు మనల్ని కూడా గాలి తాకుతూ వెళుతుంది. ఏమైనా తెలుసా అన్నారు. ఏమైనా తెలుసా? ఇంకా చూడండి, పోతపోసిన అద్దమంత దట్టమైనగు ఆకాశమును ఆయన వ్యాపింపజేసినట్లు నీవు వ్యాపింప చేయగలవా? అసలు ఆకాశమే ఎంతుందో తెలియని మనిషికి ఆయనతో పోల్చుకుని భయపడకుండా బ్రతకడం ఏంటండి? ఎన్ని ప్రశ్నలు ఉంటాయి తెలుసండి. ఇవన్నీ ప్రశ్నలుగా కనబడుతూ ఉంటాయి. ఒక్కొక్కటిగా మీకు రిఫరెన్స్ కొన్ని స్కిప్ చేస్తూ తీసుకుని వెళతాను, జాగ్రత్తగా చూడండి. 21వ వచనాన్ని చూస్తే, ఉన్నతమైన మేఘముల్లో ప్రకాశించు ఎండ ఇప్పుడు కనబడకయున్నను గాలి మేఘములను పోగొట్టి దాన్ని తేటగా కనబరుచును. ఒక్కొక్కసారి ఎండ కనపడుతుంది, ఒక్కొక్కసారి కనబడడం లేదు. ఇవన్నీ ప్రకాశం జరుగుతుంది, ప్రకృతి చక్రం తిరుగుతుంది. వీటినన్నిటినీ జరిపిస్తున్నాము తెలుసునా అని అన్నారు. ఆలోచించండి. మరి సంగతులు చూడండి. 23వ వచనంలో, సర్వశక్తిమంతుడగు దేవుడు మహత్యం గలవాడు, ఆయన మనకు అగోచరుడు, న్యాయమును నీతిని ఆయన ఏ మాత్రము చెరుపడు. 38వ అధ్యాయం 3వ వచనం, పౌరుషం తెచ్చుకుని నీ నడుం బిగించుకుని నేను నీకు ప్రశ్న వేయుదును, నీవు దానిని నాకు చెప్పు. నేను ప్రశ్న వేస్తాను, ఆన్సర్ చెప్తారా? ప్రశ్న వేస్తాను అని దేవుడు మాట్లాడుతున్నారు. భయం కలిగి బ్రతకమంటే ప్రకృతిని మన ముందు పెడుతూ ఇంత సృష్టిని కలిగించిన వాటి మధ్యలో మనిషిని పెడితే దాన్ని ఎలా అనుభవించాలో తెలిసింది తప్ప ఎలా ఆలోచించాలి నా దేవుని మహిమ గూర్చి అని అర్థం కావడం లేదు. ఇదిగో ప్రశ్నేస్తాను, ఒక ప్రారంభం ఉందని ఏం తెలుసు? ఏమీ తెలీదు. మనకేదో కొంత ఆయుష్ని దేవుడిచ్చాడు, మంచి ఆరోగ్యాన్ని దేవుడు అనుగ్రహించారు. ఆ ఆయుష్ను బట్టి బ్రతికి దేవుని ఎడల భయభక్తులు కలిగి బ్రతకాల్సిన వాళ్ళు ఆయనకు ఎదురు తిరుగుతూ భయం లేకుండా బ్రతుకుతుంటే ఇదిగో సాక్షాత్తు దేవుడే తన మనసును రాయించారు. తన మనసును ఇదిగో గ్రంథస్థం చేసి వ్యక్తపరుస్తూ, ఇదిగో ప్రియమైన పిల్లలారా, నన్ను గూర్చి భయపడాలి మీరు. ఇది మీరు భయపడాల్సిన తీరిది.
నేను ప్రశ్నిస్తున్నాను, ఎక్కడ మీరు సమాధానం చెప్పగలరు? అలా 3వ వచనం నుండి మనం ఆలోచన చేస్తే ఎన్నెన్నో మాటలు కనబడుతూ ఉంటాయి. ఎక్కడున్నావు? ఇంకా దానికి 7వ వచనంలో ఉదయ నక్షత్రములు ఏకముగా కూడి పాడినప్పుడు, దేవదూతలందరూ నువ్వు ఆనందించి జయధ్వనులు చేసినప్పుడు దాని మూలరాతిని వేసిన వాడు ఎవరు? జనసంచారం లేనప్పుడు, మనుషులెవరూ లేనప్పుడు, ఇదిగో దూతలతో ఆయన స్తుతించబడుతున్నప్పుడు ఎక్కడున్నావు? ఇంకా ఇవన్నీ సంగతులు చూడండి మీకు 10వ వచనం వరకు. తర్వాత 11వ వచనంలో కూడా నీవు ఇంతవరకే కానీ మరి దగ్గరకు రాకూడదని, ఇక్కడనే నీ తరంగముల పొంగు అణుపబడినని నేను చెప్పినప్పుడు నీవున్నావా? సముద్రాన్ని కలిగించినప్పుడు, నక్షత్రాలను కలిగించినప్పుడు, వీటినన్నిటినీ నేను నిర్మాణం చేస్తున్నప్పుడు ఎక్కడైనా నువ్వు ఉన్నావా అంటే లేదు, లేదు, లేదు. మరికొన్ని వచనాలు 16, సముద్రపు ఓటలో నీవు చొచ్చితివా? మహాసముద్రం అడుగును నీవు సంచరించితివా? ఎప్పుడైనా మహాసముద్రం అంచునకు వెళ్ళావా? అడుగు భాగానికి చేరుకోగలిగావా? చూసి భయపడుతూ ఆనందించడమే తప్ప ఇదిగో దేవునికి భయపడాలన్న జ్ఞానం నేర్పిస్తున్నారు. భయపడాలి, ఆయనకే భయపడాలి. ఎన్నెన్నో సంగతులు చెప్పారండి, ఎన్నెన్నో సంగతులు. ఇవన్నీ మనకు అవసరం. ఆయన ప్రశ్నిస్తే మనం సమాధానం చెప్పలేము. ఆయన ప్రకటిస్తూ బహిర్గతంగా ఇదిగో నా మాటకు మీరు భయపడాలి, ఆయనకే భయపడాలని మాట్లాడుతున్నారు, ఆయనకే భయపడాలి. ఇంకా ఈ వచనాలన్నీ ధ్యానిస్తూ వెళ్ళండి, చివరి వరకు మనం ధ్యానం చేయండి. 32వ వచనాన్ని చదువుతున్నాను. వాటి వాటి కాలములలో నక్షత్ర రాసులను వచ్చునట్లు చేయగలవా అన్నారు. అవన్నీ ఒక క్రమాన్ని అనుసరిస్తున్నాయి అంటే ఇదిగో క్రమాన్ని ఏర్పరిచిన దేవునికి భయపడవా అని. భయపడాలి, భయపడాలని ఎన్నో సంగతులు రాయించబడ్డాయి. ఏమి సమాధానం చెప్పాలి? ఆయన ప్రశ్నిస్తే సమాధానం ఏం చెప్పాలి? వేలుకు వేలుగా ప్రశ్నలు ఉన్నాయి. ఏమని మనిషి సమాధానం చెప్తాడు? లేదు లేదు, సైలెంట్గా ఉండడం తప్ప. 39వ అధ్యాయంలో మొదటి 2 వచనాల్లో అడవిలోని కొండ మేకలు ఈను కాలము నీకు తెలియనా? ఇదిగో ప్రకృతిలోనే జంతువుల్నే చూపిస్తూ ఎక్కడెక్కడో ఉన్న వాటిని కూడా మరలా ఆయన రాయించి ఇదిగో నీకేమైనా తెలుసునా అని ప్రశ్నిస్తున్నారు. చివరికి ఏమని సమాధానం చెప్పాలి? 40వ అధ్యాయము 40వ అధ్యాయము 40వ అధ్యాయము 7వ వచనాన్ని చూద్దాం. పౌరుషం తెచ్చుకొని నీ నడుము కట్టుకొనుము, నేను నీకు ప్రశ్న వేసేదను, నీవు ప్రత్యుత్తరమిమ్ము. 9వ వచనం, దేవునికి కలిగి ఉన్న బాహుబలం నీకు కలదా? ఆయన ఉరుము ధ్వని వంటి స్వరముతో నీవు గర్జింపగలవా?
ఆయనే గనక గర్జించినట్టుగా ఏం చేయగలుగుతావు అని అంటే, ఇన్ని ప్రశ్నలు విన్న తర్వాత, అంటే ఇవన్నీ మీరు ధ్యానించాలి. నేనంటూ కొన్ని కొన్ని మాటలు మాత్రం చూపించాను, కానీ వీటినన్నిటినీ మీరు ధ్యానించాలి. ముగించాలి గనుక వీటిని ధ్యానిస్తూ ఆ తర్వాత ఇదిగో చివరికి ఏమవుతుందో తెలుసా? ఏమని ఆన్సర్ చేయాలి? ఏమని ఆన్సర్ చేయాలి? 40వ అధ్యాయంలోనే 3-4 వచనాల్లో చూడండి, ఆయన ఎలా రెస్పాండ్ అవుతున్నారు చూడండి. అప్పుడు యోబు యెహోవాకు ఎలాగున ప్రత్యుత్తరం ఇచ్చెను, చిత్తగించుము తండ్రి, చిత్తగించుము, నేను నీచుడను, నేను నీకు ఏమని ప్రత్యుత్తరం ఇచ్చేదను, ఏమని సమాధానం చెప్పాలయ్యా? అవన్నీ నీ మాటలు వింటున్నాయి, సముద్రం నీ మాట వింటుంది, నక్షత్రాలు నీ మాట వింటున్నాయి, నీకు భయపడుతున్నాయి. సూర్యుడు, చంద్రుడు, ప్రకృతి, సర్వ సృష్టి నీకు భయపడుతున్నాయి. అక్కడ నేను అతి కొద్ది కాలం బ్రతుకుతున్న నేను భయపడడం లేదు. ఏమని నీకు ఆన్సర్ చెప్పాలి? చిత్తగించుము, నేను నీచుడను, నీకు ఏమని ప్రత్యుత్తరం ఇచ్చేదను. మరి ఏం చేద్దాం? ఉంద సొల్యూషన్ చూడండి. ఏం చేద్దామో తెలుసా? నా నోటి మీద నా చేతిని ఉంచుకుందాను. అంటే ఏంటండి? అంటే ఏంటి చెప్పండి? నేను నోరు విప్పి కూడా మాట్లాడే అర్హత లేనివాడని. మీరు ప్రశ్నిస్తే సమాధానం ఎక్కడ? సమాధానం ఎక్కడ? నోరు మూసుకుని మౌనంగా ఉండాలి తప్ప నేను సమాధానం చెప్పలేను. ప్రియమైన పిల్లల, చాలామంది భక్తులు చరిత్రలో భయపడిన సంగతులు ఉన్నాయి, భయపడిన సంగతులు ఉన్నాయి, ఎన్నో సంగతులు రాయించబడ్డాయి. భయము అనేది చాలా ప్రాధాన్యమైనది. ఒక సందర్భాన్ని చూపిస్తాను చూడండి త్వరగా. నిర్గమకాండము 14వ అధ్యాయం, మనకు తెలిసిన సందర్భం, మరలా మీకు జ్ఞాపకం చేయడం కోసం చూపిస్తున్నాను. నిర్గమకాండము 14వ అధ్యాయము 31వ వచనాన్ని చదువుతాను చూడండి. నిర్గమకాండము 14వ అధ్యాయం 31వ వచనం. యెహోవా ఐగుప్తీయులకు చేసిన గొప్ప కార్యములను ఇశ్రాయేలీలు చూసిరి అని అన్నది. ఇక్కడ ఆగాలి. సందర్భాలు మనకు తెలుసు. ఇదిగో ఇశ్రాయేలీల కాలంలో యెహోవా ఐగుప్తు చెర నుండి ఇశ్రాయేలుని నడిపించడానికి, విడిపించడానికి ఇదిగో ఐగుప్తీయులకు చేసిన గొప్ప కార్యములు ఇశ్రాయేలు చూశారు. ఇశ్రాయేలు చూశారు. ఏం చూశారు అని అంటే పై వచనాల్లోనే కనపడుతుంది. పై వచనాల్లోనే 25వ వచనం నుండి, వారి రథచక్రములు ఊడిపడినట్లుగా చేయగా వారు బహ కష్టముతో కష్టపడి తోలుచుండ్రి. అప్పుడు ఐగుప్తీయులు ఇశ్రాయేలు ఎదుటి నుండి పారిపోదాం రండి, యెహోవా వారి పక్షమున మనతో యుద్ధం చేయుచున్నాడని చెప్పుకున్నారు. ఇంకా మనం వారిని తరమకూడదు, ఎందుకనంటే వారి పక్షాన యుద్ధం చేస్తున్నది దేవుడు అన్నారు.
అంతేకాదు, అంతలో యెహోవా మోషేతో ఐగుప్తీయుల మీదకిని, వారి రథముల మీదకిని, వారి రౌతుల మీదకిని నీళ్లు తిరిగి వచ్చినట్లు సముద్రం మీద నీ చెయ్యి చాపమనెను. మోషే సముద్రం మీద తన చెయ్యి చాపగా ప్రొద్దు పొడిచినప్పుడు సముద్రం అధిక బలంతో తిరిగి పొర్లెను గనుక ఐగుప్తీయులు అది చూసి వెనుకకు పారిపోయిరి. అప్పుడు యెహోవా సముద్రం మధ్యను ఐగుప్తీయులను నాశనం చేసెను. నీళ్లు తిరిగి వచ్చి ఆ రథములను రౌతులను వారి వెనుక సముద్రంలోనికి వచ్చిన ఫరో యొక్క సర్వసేనను కప్పివేసెను. వారిలో ఒక్కడైనను మిగిలి ఉండలేదు. త్వరగా నేను చదివి చెప్తున్నాను. ఇవన్నీ చూశారు, ఇవన్నీ చూశారు. ఇవే కాదు, చాలా చూశారు, చాలా సంగతులు చూశారు. ఇప్పుడు అంటున్నారు 31వ వచనం, యెహోవా ఐగుప్తీయులకు చేసిన గొప్ప కార్యమును ఇశ్రాయేలు చూశారు కనుక ఏం చేశారు? ఆ ప్రజలు యెహోవాకు భయపడ్డారు అన్నారు. అదేంటది? వాళ్ళకు జరిగింది వీళ్ళు చూసి భయపడ్డారా? ఎవరికి భయపడ్డారు? దేవునికి భయపడ్డారు. ఇదేంటి? ఈ ప్రకృతి ఆయన మాట వినడం ఏంటి? సముద్రం ఆయన మాటను బట్టి పాయలుగా విడిపోవడం ఏంటి? మధ్యలో ఆరిన నేలగా మారిపోవడం ఏంటి? ఇవన్నీ చూస్తున్నప్పుడు ఇదిగో వారికి ఏం జరిగింది? ఇశ్రాయేలు చూసి ఆ ప్రజలు యెహోవాకు భయపడి యెహోవా యందును తర్వాత ఆయన సేవకుడైన మోషే యందును నమ్మకం పెరిగింది. నమ్మకం పెరిగింది. ఎప్పుడైతే ప్రకృతిని శాసిస్తూ దేవుని మాటలు వినబడుతున్నాయో, సమస్తము ఆయన మాట విని ఆయన మాటకు లోబడుతున్నాయో, వెంటనే వాళ్ళందరూ కూడా దేవునికి భయపడ్డారు. తర్వాత మోషేను కూడా నమ్మారు. ఇంకా చాలా సంగతులు ఉన్నాయి. సమయాన్ని బట్టి దేవుడు మరలా అవకాశం ఇస్తే మరిన్ని లోతులు మనం పరిశీలన చేద్దాం. ఏమండి, భయం కలిగి బ్రతకాలని చెప్పడమే ఉద్దేశం అండి. నేను ఎవ్వరికీ భయపడను, నేను ఎవ్వరికీ తలదించను అంటూ ఒకప్పుడు మన ముందు కనబడిన పౌలు గారు అధికారం కలిగి చాలా మంచి వ్యక్తిగా, చాలా ఉన్నతమైన వాడుగా, అన్ని అధికారాలు కలిగిన వాడిగా, ఎవ్వరికి తలదించని వ్యక్తిగా ఉన్న ఆయనే క్రీస్తు పాదాల దగ్గర తలదించుకుని ఇదిగో క్రీస్తు కోసం తలనే ఇచ్చిన ఆయన. వాళ్ళే ఇంత భయపడి బ్రతుకుతున్నప్పుడు ప్రియమైన వారులారా, మనం భయపడి బ్రతుకుదాం. నా మాటలు ముగిస్తున్నాను. మరలా దేవుని సహాయాన్ని బట్టి కొనసాగింపుగా మరిన్ని మాటలు మనం విందాం. ప్రార్థన చేసుకుందాం. కనికర సంపన్నుడా, దయగల మా కన్న తండ్రి, భక్తుల జీవితాలు మా ముందుంచి ప్రకృతిని మీరు శాసిస్తూ నాయన మీరు మమ్మల్ని ప్రశ్నిస్తే మేము సమాధానం చెప్పలేం తండ్రి. నాయన, ఎక్కడి నుంచి అయినా మేము అందరం భయం కలిగి మరింత భక్తిగా మేము బ్రతుకుటకును సహాయతను అనుగ్రహించండి. తర్వాత జరుగుతున్న కార్యక్రమంలో మీరు నడిపించి దేవా మీరే సహాయం దయచేయమని కోరుకుంటూ క్రీస్తు నామంలో ప్రార్థన అడుగుచున్నాం మా కన్న తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.